Hello all, welcome to my channel. ఈ రోజైతే నేను గోంగూర చికెన్ అయితే చేయబోతున్నానండి. ఇది వైట్ రైస్ లోకి కానీ పులావ్ లోకి కానీ చాలా బాగుంటుంది. అండ్ మెయిన్లీ గ్రేవీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మరి ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి one tablespoon of oil అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే గోంగూర అయితే ఆకులు తీసేసుకొని వాటిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ఆయిల్లో వేగనివ్వాలి, ఎందుకంటే మనకి ఆకుకూరలో వాటర్ ఉంటాయి కదండి, అవి అంటే అవి పోయేదాకా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అది ఉడికాక ఇలా అయితే వచ్చింది గోంగూర. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసేసుకొని దాన్ని పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టుకుందాము. సో మనం గోంగూరని మిక్సీ పట్టనవసరం లేదండి, మనం పప్పు గుత్తితో ఇలా పప్పు రుబ్బినట్టు చేసేసినా కూడా మెత్తగా అయిపోతుంది. ఒకవేళ అంటే పిల్లలు ఆకులు ఆకులుగా తింటే ఇష్టపడరు కదా, సో మిక్సీ పట్టామనుకోండి అది కలిసిపోతుంది కదా కర్రీలో, అలా అయితే బాగా తింటారు. అండ్ అదే పాన్ లోకి ఇప్పుడు three tablespoon of oil అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నవి. కొంతసేపు ఆనియన్స్ వేగనివ్వాలి. ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి నేను మిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ త్రీ మిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తానండి. అది పచ్చివాసన పోయేదాకా కొంతసేపు అయితే వేగనివ్వాలి. సో ఇక్కడైతే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో పసుపు కూడా అంటే పసుపు స్మెల్ పోయేదాకా కొంచెం అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయ్యాక ఇందులోకి టొమాటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. టొమాటోస్ మనం ఫస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే చికెన్ వేసాకైనా యాడ్ చేసుకోవచ్చు. సో అన్ని వేసాక ఇప్పుడు మూత అయితే పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే వేగనిద్దాము.
సో అన్నీ అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దానికోసం ఒక పెద్ద కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. చికెన్ వేసాక అన్ని ఆనియన్స్ అవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. సో ఓన్లీ చికెన్ వేసాక ఇంక ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే చికెన్ ఉడికేలాగైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ త్రీ ఫోర్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి నాన్ వెజ్ ఏదైనా చేసుకునేటప్పుడు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది కదా. దాని తర్వాత ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను టూ టేబుల్ స్పూన్. అలాగే టూ స్పూన్స్ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్ గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మసాలాస్ అయితే అన్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు బాగా అన్ని చికెన్ కి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. సో అన్ని కలిపాక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలానే పెట్టి తీసేసానండి. సో ఇప్పుడు నేను సెవెంటీ పర్సెంట్ ఉడికాక చికెన్ చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అది ఫస్ట్ యాడ్ చేస్తే దాని స్మెల్ పట్టుకోదు అనమాట, అందుకే సెవెంటీ పర్సెంట్ చికెన్ ఉడికాక అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసామంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము మిక్సీ పట్టి పేస్ట్ చేసుకున్న గోంగూరని అయితే వేసుకోవాలి. సో గోంగూరని కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం గోంగూర వేసేసరికి కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి, బాగా గ్రీన్ గా వచ్చేస్తుంది. అండ్ గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట, పేస్ట్ పట్టుకున్నాం కదా గోంగూరని, అందుకోసం. ఇంకా ఒకవేళ మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ వేసేసుకొని ఇంకా అలానే కొంచెంసేపు ఉడికించుకోవాలి. నేనైతే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని దమ్ లాగా పెడతాను అనమాట, మధ్యలో ఇంకా మూత తీయకుండా. అప్పుడు బాగా పట్టేసుకుంటే మసాలాస్ అన్ని చికెన్ కి టేస్ట్ కూడా బాగుంటుంది. నార్మల్ చికెన్ లోకి కూడా వాటర్ ఎక్కువ వేసుకొని మనం మూత పెట్టేస్తే ఇంకా బాగా పట్టుకుంటది అనమాట. ఇంకా కొన్ని వాటర్ అయితే ఉండిపోయాయి కదా, అవన్నీ వెళ్ళి గ్రేవీ దగ్గరకు వచ్చేలాగా మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అలానే ఉడికించుకున్నాను.
సో ఇప్పుడైతే వాటర్ అన్ని పోయాయి కదా, దగ్గరికి అయితే వచ్చేసింది గ్రేవీ అంతా. కలర్ఫుల్ గా బాగా వచ్చింది కదండి. సో ఇప్పుడు ఇంకా దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మనకి గోంగూర చికెన్ అయితే చాలా పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. చూసారు కదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.